dosakaya టమాటోపప్పు తయారు చేయు విధానం ఇప్పుడు మనము చూసేద్దాము. కుక్కర్ తీసేసుకొని దోసకాయ పైన పొట్టు తీసేసి లోపల గింజల్ని కూడా తీసేసి ఇలా చిన్నవిగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి కుక్కర్లో వేసేసుకుందాము. అలాగే మూడు టమాటాలు తీసేసుకొని ఇలా చిన్నవిగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా అందులో వేసేద్దాము. ఆనియన్ ఒక సగం తీసుకున్నాను. పప్పు వన్ కప్ తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చిలా చిన్నవిగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా అందులో వేసేద్దాము. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూను పసుపు, అలాగే ఒక గ్లాసున్నర వాటరు వేసేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటను. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే అంతవరకు ఉంచుకోవాలి. ఇప్పుడు విజిల్ ఓపెన్ చేసేసి ఆవిరంతా పోయాక ఓపెన్ చేసేసుకుందాము. ఇప్పుడు పప్పు దువ్వ తీసుకొని అది మరీ మెత్తగా కాకుండా మామూలుగా రుబ్బుకుందాము పప్పుని. ఇలా రుబ్బుకున్న తర్వాత అందులో టేస్ట్కి సరిపడా కారం వేసేసుకుందాము. అదేవిధంగా ఉప్పును కూడా టేస్ట్కి సరిపడా వేసేసుకుందాము. ఒకసారి అంతటా కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ కారము ఉడికే విధంగా ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకోవాలి. ఓకే, ఐదు నిమిషాలు అయ్యేది కదా, ఓపెన్ చేసేసాను. ఒకసారి కలబెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ కూడా వేసేసుకుందాము. ఇది అంతటా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కడాయి తీసుకున్నాను. అందులో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక అందులో పోపు దినుసులు వేసుకుందాము.
ఇందులో కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకుందాము. అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాము. మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. అదేవిధంగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఇవి ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాము. అదేవిధంగా కొంచెము సాల్ట్ కూడా వేసేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతవి ఆనియన్స్, అందుకోసం వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి అంతటా కలిసే విధంగా కలుపుకొని ఓకే, ఫ్రై అయినవి కదా, ఇందులో మనము రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకుందాము. ఇది ఒకసారి అంతటా కలిసే విధంగా కలుపుకోవాలి. లాస్ట్కి కొత్తిమీర వేసేసుకొని ఇది అంతటా కలిసే విధంగా ఒకసారి మళ్ళీ కలుపుకొని ఓకే, రెడీ అయిపోయిందండి దోసకాయ టమాటో పప్పు. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.